సుంకాలతో సంబంధాలు దారుణంగా దెబ్బతిన్న వేళ అమెరికా చేసిన ప్రకటన ఆసక్తికరంగా మారింది. భారత్ అమెరికా మధ్య సంబంధాలు, భాగస్వామ్యం కొత్త శిఖరాలకు చేరుకుంటోందని అమెరికా తెలిపింది. ప్రధాని మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో భేటీ అయిన సమయంలో పోస్టు చేసిన అమెరికా రాయబార కార్యాలయం భారత్ అమెరికాది ఇరవై ఒకటవ శతాబ్దపు నిర్వచనీయ సంబంధమని పేర్కొంది. భారత్ అమెరికా ప్రజల శాశ్వతమైన స్నేహం రెండు దేశాల మధ్య సహకారానికి పునాది అని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో చేసిన ప్రకటనను ట్యాగ్ చేసింది. ఢిల్లీ, వాషింగ్టన్ ఆర్థిక సంబంధాల అపారమైన సామర్థ్యాన్ని గ్రహిస్తే ఇరు దేశాల ప్రజలు కలిసి నడుస్తారని వివరించింది. ఈ నెలలో రెండు దేశాల్ని ముందుకు నడిపించే వ్యక్తులు, పురోగతి, అవకాశాలపై దృష్టి పెట్టినట్లు యుఎస్ ఎంబసీ తెలిపింది. ఆవిష్కరణలు, వ్యవస్థాపకతల గురించి రక్షణ, ద్వైపాక్షిక సంబంధాల వరకు ఇరు దేశాల ప్రజల మధ్య ఉన్న శాశ్వత స్నేహమే తమ ప్రయాణానికి ఇంధనంగా నిలుస్తుందని పేర్కొంది. ఆ ప్రజల కోసం రెండు దేశాలు ముందుకు కలిసి నడవాలని ఆకాంక్షించింది.